ఇంత సైంటిఫిక్గా ఆలోచించి రాసేవారు ఆయన. ఇనుప కచ్చడాలు లాంటి రచనలు ఆ రోజుల్లో ఏ రచయిత అయినా ఊహించి ఉండేవారా? రాళ్ళు రప్పలు అనే టైటిల్తో ఆయన రచన చాలా వరకు ఆత్మకథాత్మకంగానే సాగుతుంది. అయితే ఇక్కడ బెజవాడ నుంచి ప్రజామిత్ర పత్రిక నడుపుతూ ఉండిన గూడవల్లి రామబ్రహ్మం పోరు పెట్టడంతో సినిమాల వైపు కూడా దృష్టి సారించారు తాపీ ధర్మారావు. మాలపిల్ల సినిమాలో మాలలు మాత్రం మనుషులు కాదా అంటూ రాసిన పాట ఆయనదే. అలాగే లేవో పేరునకెన్నియో మతములు అనే పాట రాశారు. అంతా మనవాళ్లే, ఆపేదెవరు, నిజాన్ని అడ్డేదెవరు? ఈ సినిమా కథ మాటలు గుడిపాటి వెంకటచలం అన్నప్పటికీ తెరానువాదం చేసింది తాపీ ధర్మారావు గారే. అలాగే చలం గారు మధ్యలో వెళ్ళిపోతే విశ్వనాథ కవిరాజు అనే పెద్ద మనిషితో రాయించుకున్నారు. రైతు బిడ్డ కథ గూడువల్లి రామబ్రహ్మం, మాటలు త్రిపురనేని గోపీచంద్, దానికి స్క్రీన్ అడాప్షన్ తాపీవారే. ఎన్టీఆర్ రాజుపేదలోనూ ఆయన సాహిత్యం కనిపిస్తుంది. అశ్వని వారి మాయల మారిలో కూయని కూసే కోకిల అయిన జుమ్మని ఆర్ బాల సరస్వతీదేవి పిఠాపురం పాడిన పాట రాసింది తాపీ ధర్మారావు గారే. పల్లెటూరి పిల్లలలోనూ రెండు పాటలు రాశారు తాతాజీ. ఆయన కుమారుడు తాపీ చాణక్య డైరెక్ట్ చేసిన సినిమాలన్నింటిలోనూ ఒకటో రెండో పాటలు ఆయన రాసేవారు. భీష్మ సినిమాలో నా జన్మంబు తరింప చేసేదా ప్రతిజ్ఞన్ దిక్పతుల్ అంటూ ఘంటసాల ఆలపించిన పద్యం రచన తాపీ ధర్మారావు గారే. రోజులు మారాయిలో ఇది ఏ హాయి కలుపుము చేయి వేయ మాటలేలా అంటూ జిక్కి ఘంటసాల పాడిన డ్యూయెట్ కూడా తాపీ ధర్మారావు గారే రాశారు. సారథి వారి సినిమాలన్నింటిలోనూ తాపీ వారి పాటలు ఒకటో రెండో కనిపిస్తాయి. అలాగే కెఎస్ ప్రకాశరావు దీక్షలోనూ ఓ పాట రాశారు తాపీ. అభ్యుదయ రచయితల సంఘం తొలి అధ్యక్షులు ఆయనే. మదాలస, సావాసం, ఆడబ్రతుకు, ఇల్లాలు, పత్ని లాంటి సినిమాలకు ఆయన సింగిల్ కార్డ్ లిరిక్ రైటర్ కూడా. బిఏ సుబ్బారావు తీసిన ఎన్టీఆర్ నటించిన భీష్మ సినిమా స్క్రిప్టు సగం పైగా ఆయనే రాశారు. మిగిలినది అరుద్ర రాశారు. దీని మీద జోకు, భీష్మ సినిమా సగం వరకు తాపీగాను ఆ తర్వాత ఆదుర్దాగాను నడుస్తుంది అని. ఆయన రాసిన విజయ విలాస హృదయోల్లాస వ్యాఖ్యకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నారు. డెబ్బై మూడులో మరణించారు. కాగడ, జనవాణి, కొండెగాడు లాంటి పత్రికలు ప్రారంభించారు. కమ్యూనిస్టు పార్టీ తెలుగుదిన పత్రికకు విశాలాంధ్ర అనే పేరు పెట్టింది కూడా ఆయనే. అయితే అదే కాగడ పత్రిక టైటిల్ కామేశ్వర శర్మకు ఎలా చేరిందనేది ప్రశ్న. వారి ఇంటి పేరు కూడా చిత్రంగానే ఉంటుంది, తాపీ అని. వారి పూర్వీకులు తాపీ పని చేయడం వల్లే ఈ ఇంటి పేరు స్థిరపడి ఉండవచ్చు అని ఆయన చెప్పేవారు. ఆయన ఇద్దరు కొడుకులు కమ్యూనిస్టు పార్టీలో పనిచేశారు. పెద్ద కొడుకు మోహనరావు పార్టీకి అంకిత భావంతో పనిచేశారు. చిన్న కొడుకు చాణక్య కొద్ది కాలం పార్టీలో పనిచేసిన తర్వాత సినిమా ప్రవేశం చేశారు. ఎన్టీఆర్ నటించిన సూపర్ హిట్ సినిమా రాముడు భీముడు ఆయనే తీశారు. శ్రీశ్రీ, పింగళి, సముద్రాల, ఆరుద్ర, సినారే పాటలు వచ్చినట్టే ధర్మారావు గారి పాటలు కూడా అచ్చేస్తే బావుంటుంది కదా అని పబ్లిషర్లకు కూడా ఒక ఐడియా.